నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. శుద్ధపూస కబుర్లు, వైసీపీ చెప్తున్నటువంటి శుద్ధపూస కబుర్లు ఏ విధంగా ఉంటాయో ఈ వీడియో సాక్షిగా వాళ్ళ బండారాన్ని బట్టబయలు చేసేటటువంటి ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. సరే, ఓడిపోయారు, 11 సీట్లకి పరిమితమయ్యారు, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి పెద్దగా విమర్శించడానికి ఆస్కారం లేదు, విమర్శలు తగ్గిద్దాం అని అనుకుంటున్న తరుణంలోనే వాళ్ళు చేసేటటువంటి కొన్ని కార్యక్రమాల ద్వారా, వాళ్ళు చేస్తున్నటువంటి కామెంట్ల ద్వారా, పనుల ద్వారా మళ్ళీ విమర్శించాల్సినటువంటి పరిస్థితిని అయితే కల్పిస్తోంది వైసీపీ. ఆ నేపథ్యంలోనే ఒకే అంశం మీద వాళ్ళు చేస్తే ఒక రకంగా, ఎదుటి వాళ్ళు చేస్తే మరో రకంగా, ఎదుటి వాళ్ళు చేసినా చేయకపోయినా సరే ముప్పేట దాడి చేస్తూ మరో రకంగా స్పందించేటటువంటి విధానం, చెప్పేటటువంటి శుద్ధపూస కబుర్లు ఏ విధంగా ఉంటాయో నేను రెండే రెండు అద్భుతమైనటువంటి ఉదాహరణలతో, రెండు ఉదాహరణలతో ఆధారాలతో సహా బయటపెట్టేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియో ద్వారా చేయబోతున్నాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఆశాంతం చూసేటటువంటి ప్రయత్నం చేయండి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ నేను తప్పు చెప్పినా తప్పు చేసినా సరే నిర్దాక్షిణ్యంగా విమర్శించవచ్చు, నాకు ఎలాంటి అభ్యంతరం అయితే లేదు. నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఏంటా శుద్ధపూస కబుర్లు, శుద్ధపూస మాటలు అంటే ఫర్నిచర్ దొంగతనం అనేటువంటి అంశం మీద. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ దొంగతనం చేశాడు, ఆయన ఇంట్లో పెట్టుకున్నాడు, అది ఇది అని చెప్పేసి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కామెంట్ చేస్తుంది. సరే, దొంగతనం చేశాడనేటటువంటి మాటను నేను ప్రయోగించను కానివ్వండి, నేను ఉపయోగించను కానివ్వండి, దీని మీద వస్తున్నటువంటి ఆరోపణలు చూస్తుంటే వైసీపీని ఏమాత్రం సమర్థించబుద్ధి కాదు. ఎందుకంటే ఇదే అంశం యాజ్ టీజ్గా ఆ రోజు కోడెల శివప్రసాద్ మీద ఏ రకంగా వాళ్ళు ప్రయోగించారు, పదుల సంఖ్యలో వందల సంఖ్యలో సాక్షిలో ఆర్టికల్స్ రాసి ఏ రకంగా వేధించారో తెలుగుదేశం పార్టీ నేతలకు కార్యకర్తలకు ఇప్పటికే గుర్తుంటుంది. సో ఒక్కసారి ఆ అంశాన్ని ఈ అంశాన్ని పోల్చి చూసి ఎవరి తప్పు ఏ రకంగా ఉందో కూడా నేను ఆధారాలతో చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అసలేంటి జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ దొంగతనం చేశాడని చెప్పేసి ఏ రకంగా వీళ్ళు కామెంట్ చేస్తారంటే, ఇదిగో ఈ ఫోటో చూసిన తర్వాత చూశారు కదా, సహజంగా ఇది సెక్రటేరియట్లోనో ఇంకో చోట ప్రభుత్వ కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి సమావేశ మందిరమేమో అని చెప్పేసి ఇప్పటి వరకు అంతా భావించారు. ఎప్పుడైతే ఆ వెనక అంటే ఆయన అధికారం నుంచి కోల్పోయిన తర్వాత ఆ లోగో తీసేశారో, తన పార్టీ నేతలతో మీటింగ్ పెట్టారో, అప్పుడు అందరికీ డౌట్ వచ్చింది, ఓహో ఇప్పటివరకు సెక్రటేరియట్ అనుకుంటున్నాం కాదా, ఆయన సొంతిల్లా, సొంత ఇంట్లో ఈ అరేంజ్మెంట్స్ మొత్తం చేసుకున్నాడా, అది కూడా ప్రభుత్వ ధనంతో కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఆ ఇంటికి తాడేపల్లి ప్యాలెస్కి రిపేర్లు కానివ్వండి, సౌకర్యాలు కానీ ఏర్పాటు చేసుకోవడం మనందరికీ తెలిసిందే, గత 5 సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం. సో ఇక్కడ స్టార్ట్ చేశారు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్కు వెడుతున్నటువంటి క్రమంలో హైదరాబాద్ నుంచి అక్కడ పెట్టడానికి చోటు లేక కొంత ఫర్నిచర్ని కోడెల శివప్రసాదరావు తన కార్యాలయంలో పెట్టుకుంటే దాన్ని మీరు ఫర్నిచర్ దొంగతనం చేశాడు, దొంగ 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 అంటూ కాకుల్లాగా పొడిచే ప్రయత్నం చేశాడే. మరి ఇప్పుడు మీరు చేస్తుంది ఏంటి? కోట్ల రూపాయలు విలువ చేసే ఫర్నిచర్ మీ ఇంట్లో ఎలా ఉందని చెప్పేసి పెద్ద ఎత్తున వీళ్ళు కూడా రివర్స్లో అటాక్ అవ్వటం మొదలుపెట్టారు. సో ఇక్కడ కోడలను ఎందుకు సమర్థించాలి, జగన్మోహన్ రెడ్డిని ఎందుకు సమర్థించకూడదు అని చెప్పేసి పాయింట్ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి తరపున లేళ్ల అప్పిరెడ్డి ఒక కామెంట్ అయితే చేశారు. ఆ ఫర్నిచర్ అంతకుముందు ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఆయన ఇంట్లో ఉంది, కావాలంటే డబ్బులు ఇస్తాం, ఆల్రెడీ లెటర్ కూడా రాసామని చెప్పేసి లేళ్ల అప్పిరెడ్డి చెప్పాడు. ఇక్కడ ఇరుక్కున్నాడన్నమాట. ఏదా లెటర్ బయటపెట్టు, ఏ అధికారికి రాసావు బయటపెట్టు, పోనీ అసెంబ్లీ కార్యదర్శికి రాసావా, ఇంకో అధికారికి రాసావా, ఎవరికి రాసావు బయట పెట్టంటే ఇప్పటి వరకు సమాధానం లేదు, మాట కూడా లేదు. కానీ ఇదే అంశంలో కోడెల శివప్రసాద్ నిజాయితీ నిరూపించుకున్నాడు. ప్రభుత్వం మారిన వెంటనే, అంటే మే 31, 2019 జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వారం రోజుల వ్యవధిలోనే, అయ్యా నా దగ్గర ఒక 2 లక్షల రూపాయల విలువ గల ప్రభుత్వ ఫర్నిచర్ ఉంది, అది ఆంధ్రప్రదేశ్కు వెడుతున్న క్రమంలో హైదరాబాద్ నుంచి తరలిస్తున్న క్రమంలో అనేక రకాల కారణాల వల్ల నా కార్యాలయంలో ఉంది, కావాలంటే దీన్ని నేను స్వాధీనం చేసుకోవచ్చు, లేదంటే నన్ను పంపించమని నేను పంపిస్తా, లేదంటే దాని విలువ లెక్క కడితే నేను ఆ డబ్బులు చెల్లించడానికి కూడా రెడీగా ఉన్నానని చెప్పేసి ఆయన అసెంబ్లీ కార్యదర్శికి లెటర్ రాశారు. కావాలంటే మీరు ఆ లెటర్ కూడా చూడొచ్చు. చూశారు కదా, కోడెల శివప్రసాద్ ఆ రోజు రాసిన లెటర్ నేను ఈరోజు చూపిస్తున్నాను. కానీ ఇదే లేళ్ల అప్పిరెడ్డి కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, మేము గవర్నమెంట్కి లేఖ రాసామనే అనేటటువంటి అంశం మీద వాళ్ళు రాసిన లేఖ ఏదో ఇప్పటి వరకు చూపించలేదు. బహుశా ఈ వీడియో చూసిన తర్వాత ఏమన్నా మరి ఆ లెటర్ రిలీజ్ చేస్తారో లేదో తెలియదు. అంటే ఇప్పటికీ వాళ్ళు చిత్తశుద్ధితో లేరని చెప్పేసి చాలా క్లియర్గా అర్థమైపోతుంది. సో కోడెల శివప్రసాదరావు ఆ రోజు లెటర్ రాసి ఊరుకోలేదు. ఆ తర్వాత మళ్ళొక్కసారి అంటే జూన్ 7వ తారీఖున లెటర్ రాశాడు, దానికి సమాధానం లేదు. ఆ తర్వాత కొంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఆగస్టులో కూడా లెటర్ రాశారు. 20వ తారీఖున, ఆగస్టు 20వ తారీఖున ఈసారి డైరెక్ట్గా స్పీకర్కి రాశారు. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే, నా దగ్గర ఫర్నిచర్ ఉంది, గతంలో నేను లేఖ రాశాను, మీ వాళ్ళ దగ్గర నుంచి స్పందన లేదు, మీరు తీసుకుంటారా, నన్ను పంపించమంటారా, లేదంటే దానికి విలువ కడితే డబ్బులు కడతానని చెప్పేసి స్పీకర్కి లెటర్ రాయగా స్పీకర్ కూడా ఆ లెటర్ అందినట్టుగా రిసీవ్డ్ తమ్మినేని సీతారాం అని చెప్పేసి సంతకం కూడా పెట్టారు. ఆ ఎక్నాలజ్మెంట్ కూడా ఉంది. కావాలంటే దాన్ని కూడా మీరు చూడొచ్చు.
మేము లేఖ రాశామని చెప్పేసి కేవలం నోటి మాటగా చెప్పి ఏమాత్రం నిజాయితీ లేకుండా కామెంట్లు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పరివారం ఎక్కడ? తన చిత్తశుద్ధిని నిరూపించుకునేందుకు, అంటే తన దగ్గర ఫర్నిచర్ ఉందని బాహ్య ప్రపంచానికి తెలియపోయినా సరే నా దగ్గర ఉంది వచ్చి తీసుకోండి అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు లెటర్ రాసి ఒత్తిడి తీసుకొచ్చినటువంటి కోడెల శివప్రసాద్ ఎక్కడ? ఈ రెండు లేఖల తర్వాతే అసలైన డ్రామా నడిచింది. ఈ రెండు లేఖలు దగ్గర పెట్టుకున్నా కానీ వాళ్ళు దాన్ని పట్టించుకున్నట్టుగా లేఖలను చెత్తకుప్పలు పడేసి ఫర్నిచర్ దొంగతనం చేశాడు కోడెల శివప్రసాద్ అని చెప్పేసి అనేక రకాల ఆరోపణలు చేస్తూ ఏకంగా కేసు కూడా పెట్టారు. సాక్షిలో పెద్ద ఎత్తున ప్రచారం. అది తట్టుకోలేక ఆయన మానసికంగా కృంగిపోయి ఆ తర్వాత ఆత్మహత్యకు కూడా పాల్పడ్డారు. ఇది శుద్ధపూస కబుర్లు అంటే ఈ రకంగా ఉంటాయి. సేమ్ ఒకటే పరిస్థితి కదా. ఆయన అక్కడ కేవలం 2 లక్షల రూపాయలే. ఆయన ముందుగానే చెప్పాడు, బాహ్య ప్రపంచానికి తెలియకన్నా ముందే నా దగ్గర ఉంది వచ్చి తీసుకోండి అని చెప్పాడు. ఈరోజు మీ బండారం బయటపడ్డ తర్వాత ఫోటోలతో సహా మొత్తం అంతా బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు మేము లెటర్ కూడా రాసాం, కావాలంటే వచ్చి తీసుకోవచ్చు, డబ్బులు కడతామని చెప్పేసి శుద్ధపూస కబుర్లు చెప్తున్నారు. తానంతట తాను తెలియజేసినటువంటి కోడెల శివప్రసాద్ గొప్పవాడా? బయటపడ్డా కానీ సమర్థించుకునేటటువంటి ఈ పరివారం గొప్పదా? మీరే నిర్ణయించుకోవాలి. ఇక రెండో పాయింట్, ఈ శుద్ధపూస వ్యవహారం అయితే ఖచ్చితంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. నాకు కూడా తాజాగా తెలిసినటువంటి విషయం ఏంటంటే, కోడెల శివప్రసాదరావు అనేటటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డికి రాజకీయ భిక్ష పెట్టాడట. ఎస్, విస్తుగొలిపేటటువంటి వాస్తవం ఇది. ఏ విధంగానో ఒకసారి మీరు కూడా చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఒక్కసారి క్లిప్ చూడండి. 2016లో రాజ్యసభ ఎన్నికలకు సంబంధించినటువంటి వార్తా కథనం ఇది. విజయసాయిరెడ్డి తన సతీమణి చేత కూడా ఆ రోజు నామినేషన్ వేయించారు. ఎందుకు వేయించారయ్యా అంటే దాని వెనక కారణం ఈయన మీద ఉన్నటువంటి కేసులు కానివ్వండి, ఇక రకరకాల అంశాలు కానివ్వండి, అఫిడవిట్లో ఏదో లోపాలు ఉన్నాయని చెప్పేసి రిజెక్ట్ చేసే పరిస్థితి, నామినేషన్ రిజెక్ట్ చేసేటువంటి పరిస్థితి ఆ రోజు వచ్చిందట. నామినేషన్ రిజెక్ట్ కాబోతోంది అని తెలుసుకుని సేఫ్ సైడ్గా భార్య చేత కూడా నామినేషన్ వేయించాడని చెప్పేసి కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించిన క్లిప్లో కూడా ఆ అంశాన్ని ధృవీకరిస్తూ ఆ రోజు వార్త అన్నమాట, 2016 వార్త అది. చూశారు కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి అసలు కథ మొదలైంది. ఏదన్నా ఉంటే మనం రాజకీయంగా చూసుకుందాం, ఎదుర్కొందాం తప్ప దయచేసి నా రాజకీయ జీవితాన్ని, నా రాజకీయ కెరీర్ని మొగ్గలోనే తుంచేయొద్దు. దయచేసి నా నామినేషన్ని రిజెక్ట్ చెయ్యొద్దు, మీ అధికారులతో చెప్పండి, నాకు సహాయం చేయండి అని చెప్పేసి అసెంబ్లీలోనే విజయసాయిరెడ్డి స్పీకర్ ఛాంబర్కి వెళ్ళి అప్పటి స్పీకర్ కోడెల శివప్రసాద్ని కలిసి రిక్వెస్ట్ చేశారట. ఇక తెలుగుదేశం పార్టీ వాళ్ళ భాషలో చెప్పాలంటే కాళ్ళ వేళ్ల పడి బతిమాలుకొని ఆ రోజు తన నామినేషన్ రిజెక్ట్ కాకుండా కాపాడుకోగలిగారట.
సో విజయసాయిరెడ్డి రిక్వెస్ట్ చేసిన మీదట అప్పటి స్పీకర్ కోడెల శివప్రసాదరావు కూడా ఆయన సెక్రటరీకో ఇతర అధికారులకు ఫోన్ చేసి, ఏదన్నా ఉంటే పార్టీ పరంగా రాజకీయంగా చూసుకుందాం తప్ప దయచేసి మీరు అలాంటి ప్రయత్నం చేయొద్దు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు, తప్పుడు సంకేతం పెడుతుంది, కాబట్టి మీరు రిజెక్ట్ చేయొద్దు అని చెప్పేసి ఆమోదం పొందటానికి, విజయసాయిరెడ్డి నామినేషన్ ఆమోదం పొందటానికి ఆయన కూడా సహకారం అందించాడట. ఎందుకంటే రాజ్యసభ సభ్యుడు అంటే శాసనసభ్యులు ఎన్నుకుంటారు, దానికి సంబంధించిన నామినేషన్ కూడా శాసనసభలో వేయాలి, అక్కడ కార్యదర్శి రిటర్నింగ్ అధికారిగా ఉంటారు కాబట్టి ఆ తంతులో ఈయన స్పీకర్గా ఉన్నాడు కాబట్టి మాట సాయం చేసి రక్షించి గట్టెక్కించే ప్రయత్నం చేశాడట. మరి కట్ చేస్తే విజయసాయిరెడ్డి చేసిందేంటి? తన ట్విట్టర్ హ్యాండిల్లోకి వెళ్ళి ఒకసారి ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరన్నా గమనిస్తే కోడెల శివప్రసాద్ మీద ఎంతటి ఆరోపణలు చేశాడో, ఏ రకంగా కామెంట్లు చేశాడో, ఎలాంటి భాష ఉపయోగించాడో మీరు చూడొచ్చు. ఫర్నిచర్ దొంగ అంటూ ఆయన మీద ఆరోపణలు గుప్పించినప్పుడు కూడా కనీసం మాట వరుసకైనా సరే వద్దు, అలా చెయ్యొద్దు అని చెప్పిన పాపాన కూడా విజయసాయిరెడ్డి పోలేదనేది కోడెల శివప్రసాదరావు సన్నిహితులు ఇప్పటికీ చెబుతున్నటువంటి మాట. అంత సాయం చేశాడే, ఇంత కృతజ్ఞత లేనితనమా అని చెప్పేసి వాళ్ళంతా అవాక్కైపోతూ ఉంటారు. ఇక అసలైన శుద్ధపోస్తనం ఏంటో తెలుసా? ఒకరోజు తన నామినేషన్ రిజెక్ట్ అయ్యేటటువంటి పరిస్థితుల నుంచి గట్టెక్కినటువంటి విజయసాయిరెడ్డి ఇప్పుడు తాజాగా 2024 ఎన్నికల్లో తన ప్రత్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నామినేషన్ రిజెక్ట్ చేయండి అని చెప్పేసి, అందుట్లో లోపాలున్నాయని చెప్పేసి, ఆయన పలానా కాంట్రాక్టులు చేశాడు, అది చేయకూడదు, చేసిన వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు అని చెప్పేసి అలా రకరకాల ఆరోపణలు గుప్పిస్తూ ఆయన నామినేషన్ని రిజెక్ట్ చేయించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అవసరమైతే రేపు వచ్చేది మేమే అధికారంలోకి, కోర్టులో పోరాడైనా సరే నిన్ను అనర్హుని చేస్తాం ఒకవేళ నువ్వు గెలుస్తా అని చెప్పేసి అప్పుడే సవాల్ కూడా విసిరారు. ఇదే పరిస్థితి నుంచి బయటపడి గట్టెక్కి రాజ్యసభ సభ్యుడిగా ఇన్నాళ్ల పాటు కొనసాగుతున్నావే, మరికొన్ని సంవత్సరాల పాటు కూడా కొనసాగుతావే, మరి అదే పరిస్థితుల్లోకి వేరే వ్యక్తిని ఏ విధంగా నెట్టేటటువంటి విధంగా ప్రవర్తిస్తావు అని చెప్పేసి చాలామంది ఆశ్చర్యపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో నేను చెప్పినటువంటి ఆ శుద్ధపూస కబుర్లు, శుద్ధపూస వ్యవహారం అనేది ఈ రకంగా ఉంటుంది. తాము చేస్తే ఒకలాగా, పరులు చేస్తే మరొకలాగా. న్యాయం ధర్మం అందరికీ ఒకే విధంగా ఉండాలి కదా, అన్ని చోట్ల ఒకే రకంగా వ్యవహరించాలి కదా. లేదు, ఆ రోజు కోడెల శివప్రసాదరావు మీద ఫర్నిచర్ దొంగ అని చెప్పేసి ముద్ర వేశారు. ఈరోజు అంతకన్నా ఎక్కువ ఫర్నిచర్ జగన్మోహన్ రెడ్డి నివాసంలో ఉన్న అబ్బెబ్బెబ్బెబ్బే మమ్మల్ని అలా ఎందుకు అంటారని చెప్పేసి కవర్ చేసుకునే ప్రయత్నం శుద్ధపోస వ్యవహారం. ఆ రోజు రాజకీయంగా భిక్ష పెట్టినటువంటి, ఒక విధంగా భిక్ష పెట్టినటువంటి కోడెల శివప్రసాదరావు మీద అన్యాయంగా నిందవేసి ఆయన మరణానికి కారణమైనటువంటి తీరు, ఈరోజు అలాంటి నిందనే తన ప్రత్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద వేయించి ఆయన నామినేషన్ని రిజెక్ట్ చేయించేటటువంటి ప్రయత్నం చేసినటువంటి విధానం అప్పుడు ఒకలాగా, ఇప్పుడు మరోలాగా. సో నేను చెప్పినటువంటి శుద్ధపూస వ్యవహారం అనేదానికి కరెక్ట్గా యాప్ట్ అయ్యేటటువంటి స్టోరీ అయితే ఇదనమాట.
మరి ఈ అంశాలన్నీ చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎక్కడా మిస్ చేయకుండా ఈ వీడియో చూసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నమస్తే.